Fixed mindset, growth mindset అండి. Fixed mindset అంటే ఎప్పుడు కూడా దాన్ని సాలిడ్ మైండ్ సెట్ అంటాం. growth mindset అంటే ఫ్లూయిడ్ మైండ్ సెట్ అంటాం. Fixed mindset ఎప్పుడు ఎలా ఫీల్ అవుతారంటే తమ సామర్థ్యాలను, తెలివితేటలు, ప్రతిభ స్థిరమైనవి, వాటిని మార్చలేం. ఎందుకంటే నేను ఈ క్యాస్ట్లో పుట్టాను, ఈ జిల్లాలో పుట్టాను, తెలుగు మీడియంలో పుట్టాను, సన్నగా పుట్టాను, పొడుగ్గా పుట్టాను, లావుగా పుట్టాను, ఆర్థిక ఇబ్బందుల మధ్య పుట్టాను, పెద్ద క్యాస్ట్లో పుట్టాను కానీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు, చిన్న క్యాస్ట్లో పుట్టాను, మా కులంలో ఇంట వంట కూడా పైకి రారు, మేము ఇక్కడే పుట్టాం, ఇక్కడే ఉంటాం. వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా Fixed mindset అంటే సాలిడ్ మైండ్ సెట్. సాలిడ్ అంటే ఘనపదార్థం, చాలా స్థిరంగా ఒపీనియన్స్ ఉంటాయి. ఆ ఒపీనియన్స్ ఎవ్వరు కూడా మార్చుకోరనమాట. ఆ ఫిక్స్డ్ ఒపీనియన్స్ ఉన్న వాళ్ళు హెల్త్ యాంగ్జైటీ వచ్చిందనుకోండి, వాడికి జబ్బు ఉందని నమ్ముతూనే ఉంటాడు. ఆ మిల్లెట్స్ తింటాడు, ఆయిల్ పుల్లింగ్ చేస్తాడు, అదేదో కూడా కొవ్వు తాగుతాడు, మరోటి తాగుతాడు, ఇంకోటి తాగుతాడు, ఇంకోటి తాగుతాడు. కానీ డాక్టర్లు 40 ఏళ్ళు వయసు వస్తేనే కానీ వాడికి ఒక ఎక్స్పీరియన్స్ రాదు. 35 ఏళ్ళు వయసు వచ్చే వరకు చదువుకుంటూనే ఉంటాడు. అంత చదువుకున్న వాడిని వదిలేస్తాడు. 8th class, 9th class, 10th class చదివిన టిప్స్ చెప్తారు చూసారా, ఆడ కనీసం మినిమం నాలెడ్జ్ కూడా ఉండదు. అది తింటే ఆ రోజు కొలెస్ట్రాల్ తగ్గినట్టు ఉంటుంది, ఆ తర్వాత 10 ఏళ్ళ తర్వాత కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తుంది. ఆ విషయం వాడికి తెలియదు. అది Fixed mindset ఉన్న వాళ్ళు జబ్బు ఉంటే జబ్బు ఉందని నమ్ముతారు, డబ్బు లేదంటే మా ఇంట వంట డబ్బు రాదని నమ్ముతారు, మా కులంలో సక్సెస్ రాదని చెప్తారు, మా కులంలో అంత గొప్ప అయిన వాళ్ళు అమెరికా లేరని చెప్తారు. గట్టిగా బలంగా నమ్ముతారు, ఇంకా ఫిక్స్ అయిపోతారు అనమాట. సవాళ్ళు, కష్టమైన పనులను తప్పించుకుంటారు, వైఫల్యానికి భయపడతారు, జన్మత అసమర్థులు అని అనుకుంటారు. పుట్టడంతో మేము ఈ కులంలో పుట్టాం కాబట్టి మేము అసమర్థులము, we are unfit. నాకు ఐక్యూ తక్కువ, నాకు డబ్బులు తక్కువ, నాకు అందం తక్కువ. మా కుటుంబాల్లో ఏ కుటుంబంలో కూడా ఇటువంటి వ్యాపారంలో, బిజినెస్లో, ఐఏఎస్లో, ఐపీఎస్లో, ఐఐటీలో, ఎన్ఐటీలో క్రియేటివిటీ, ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్, స్టార్టప్స్లో పెట్టిన వాళ్ళు ఎవరు లేరు. జన్మతః మేము సవాళ్ళని ఎదుర్కోలేం, కష్టమైన పనులు చేయలేం, తప్పించుకు తిరుగుతారంతే. ఏదో బతుకు తెరువు కోసం అందరి చేస్తే నలుగురిలో నారాయణ, గుంపుల గోవింద, వలకట్ల వంకాయలాగానే వెళ్ళిపోతుంటారు. అది నెంబర్ 3, సామర్థ్యాలు స్థిరంగా ఉన్నాయని మేము పుట్టడంతో ఈ సామర్థ్యంతో పుట్టాం. సక్సెస్ అవ్వడం కష్టమని భావిస్తారు. అడ్డంకులు ఎదురైతే ఇక కొనసాగరు, అక్కడ వదిలేస్తారు. Quitters never win, winners never quit అని చెప్పేసి ఒకటి ఉంది. Quitters never win. మధ్యలో ఆటను వదిలేసిన వాళ్ళు జీవితంలో విజయం సాధించలేరు. విన్నర్స్ నెవర్ క్విట్, ఏ విజేత కూడా ఆట మధ్యలో ఆపేయడండి, అది కొనసాగిస్తాడు. నెవర్ గివ్ అప్ అంటే అదే. ఎవరికి తల వంచకు, అలాగే ఏ కష్టానికి నువ్వు తల వంచొద్దండి, పో ముందుకు పో.
అండ్ తమను తాము పరిమితం చేసుకుని తక్కువ స్థాయిలో ఉంటారు వాళ్ళు. They limits their energies. తమకు తాము తక్కువ చేసుకుని మేము ఇంతే, fixed opinions, fixed life, limiting limiting limiting, తక్కువ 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 చేసుకుని తుక్కు అయిపోతారు. 5, సలహాలను విమర్శలు ఫీల్ అవుతారు. ఎవరైనా సలహా ఇచ్చారనుకోండి, తమని క్రిటిసైజ్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతారండి. మంచి చెప్తున్నట్టు ఫీల్ అవ్వరు వాళ్ళు, క్రిటిసైజ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతారు, ఊగిపోతారు, గట్టుగట్టుగా పౌరుషం తెచ్చుకుంటారు. సలహా ఇచ్చిన వాళ్ళతో మాట్లాడడం మానేస్తారు. వీళ్ళు ఇంక పైకేం వస్తారు చెప్పండి? నిరంతరం నేర్చుకోవాలి, నిరంతరం మారాలి, అప్డేట్ అవ్వాలి, అప్గ్రేడ్ అవ్వాలి. Updated that is called is a learning, it is called is a growth mindset. దాన్ని ఫ్లూయిడ్ మైండ్ సెట్. ఎందుకు ఫ్లూయిడ్ మైండ్ అంటే ఘన పదార్థం అనేది సాలిడ్, అదే ఫిక్స్డ్ అంటే తలకు తాళం వేసేసి లాక్ చేసి కూర్చుంటాడు. మరి what about fluid? Fluid అంటే ఏ పాత్రలో వేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పాత్రలో వేసామంటే ఈ పాత్రలో నీళ్లు ఆకారం వచ్చింది. అది గ్లాసులో వేస్తే గ్లాస్ షేప్ వస్తుంది, బౌల్లో వేస్తే బౌల్ షేప్ వస్తుంది. ఫ్లూయిడ్ అనేది పరిస్థితులకు అనుగుణంగా అక్కడున్న స్థితికి అనుగుణంగా తనకు తాను మలుచుకుంటుంది, మార్చుకుంటుంది. అందుకే దాన్ని ఫ్లూయిడ్ మైండ్ సెట్ అంటారు. ఈ ఫ్లూయిడ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా పరిస్థితులకు అనుగుణంగా adaptability, accept adaptability, update and upgrade అవుతుంటారు. తమ సామర్థ్యాలను, తెలివితేటలు, ప్రతిభలను కృషి, అభ్యాసం, పట్టుదల ద్వారా అభివృద్ధి చేయవచ్చని నమ్ముతారు. తమ ఎఫిషియన్సీలు కానీ, బలాలు కానీ, ప్రతిభలను కానీ నేర్చుకోవడం ద్వారా, పట్టుదల ద్వారా, ఒకరి దగ్గర నుంచి గ్రహించడం ద్వారా, ఒకరిని అనుసరించడం ద్వారా నేర్చుకోవచ్చని వీళ్ళు నమ్ముతారు. కాబట్టి నేర్చుకోవడానికి ట్రై చేస్తారు, నిరంతరం నేర్చుకుంటారు. LLL, life long learning. Number 2, సవాళ్ళు, కష్టమైన పనులు నేర్చుకోవడానికి వృద్ధికి అవకాశాలుగా ఎదురుదెబ్బలు ఎదగడానికి అవకాశంగా చూస్తారు. ఏదైనా సవాళ్ళు వచ్చిందనుకోండి, ఏదైనా ఎదురుదెబ్బ వచ్చిందనుకోండి, అదొక అవకాశంగా ఫీల్ అవుతారండి growth mindset అన్నాడు. సమస్యను సమస్యను కూర్చోకు, సక్సెస్గా మలుచుకొని. నేను చాలా పుస్తకాలు రాశాను, చాలాసార్లు చెప్పాను. ప్రాబ్లంను ప్రాబ్లమ్ను కూర్చోకు, ప్రాబ్లం నుంచి ప్రోగ్రెస్ వస్తుంది. Failures are stepping stone for success అని చెప్పేసి ఎవడో ఇంగ్లీష్ వాడు చెప్పాడు. ఆడి మాట నేను విన్నా కదా, problems are stepping stones for progress అని నేను ఇంగ్లీష్లో ఇంకో సెంటెన్స్ తయారు చేశాను. నా ఓన్ సెంటెన్స్లు ఉంటాయి నా పుస్తకాలు కానీ మరొకటి కానీ ఎవరిది కాపీ ఉండదు. I create words, I create sentences. అది గ్రోత్ అంటాను. మీ జీవితాన్ని మీరు క్రియేట్ చేసుకోండి, అవకాశాలు రావు. You have to create an opportunity. మీకోసం ఎవ్వరు కూడా వడ్డించిన విస్తరలా పెట్టు కూర్చోరండి. నీ ఇస్తారు నువ్వే సమకూర్చుకో, నీ భోజనం నువ్వే సమకూర్చుకో. నీకు అవకాశం లేకపోతే నువ్వే క్రియేట్ చేయ, నీకు రహదారి లేకపోతే రహదారిని ఏర్పాటు చేసుకో. రాస్తా, క్రియేట్ your రాస్తా, create your road, create your path.
ప్రతిదీ నీకోసం అవకాశం పుట్టదండి, నువ్వు గ్రహించాలి. Spotting, opportunity seeking, opportunity spotting, opportunity building అని ఎప్పుడో నేను ఒక క్లాస్లో చెప్పాను, నన్ను గుర్తు తెచ్చుకోండి. అండ్ అభివృద్ధి కృషి 3, అభివృద్ధికి కృషి నిరంతర ప్రయత్నం అవసరమని నమ్ముతారు. అడ్డంకులు ఎదురైతే తట్టుకుని ముందుకెళ్తారు. అంటే ప్రతి అభివృద్ధికి కంటిన్యూస్ లెర్నింగ్ కావాలి, కంటిన్యూస్ ఎఫర్ట్ కావాలి, నిరంతర ప్రయత్న ఫలి, కృషితో నాస్తి భిక్షం, కష్టే ఫలి, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్ల ఆనందం, జో కానా హై సోనా నహి సోనా హై కానా నహి నమ్ముతారండి. నమ్మి వాళ్ళకి ఏదైనా ఎదురు దెబ్బలు ఎదురైనప్పుడు తట్టుకుని నిలబడతారు, తిట్టుకుని నిలబడరు, తట్టుకుని నిలబడతారు. రెసిలియన్స్ స్కిల్స్ ఉంటాయి, బౌన్స్ బ్యాక్ ఈజీగా అవ్వగలుగుతారు. 4, తమ సామర్థ్యాన్ని మరింతగా పెంచుకునే ప్రయత్నం నిరంతర అభ్యాసం చేస్తారు. అంటే తనకు ఏ ఎఫిషియన్సీ ఉన్నాయో దాంతో సాటిస్ఫై అవ్వరు, ఇంకా ఎఫిషియన్సీస్ స్కిల్ సెట్ పెంచుకుంటారు. స్కిల్ సెట్ను పెట్టుకునే మైండ్ సెట్ ఏర్పడుతుంది. వాటిని అభ్యసిస్తారు, నేర్చుకుంటారు. నిరంతరం నేర్చుకోవడం ద్వారా వాళ్ళు ఈ రోజు కంటే రేపు, రేపటి కంటే ఎల్లు, నీరు సెలయేరులాగా ఎలా ప్రవహిస్తుందో వీళ్ళు కూడా అలా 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 పైకి వెళ్తారు. 5, సలహాల విమర్శల ద్వారా తమని తాము మలుచుకుంటారు. అంటే మెంటారింగ్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎవరైనా సలహా ఇస్తే ఒబీడియంట్గా వినయ సంపన్న బ్రాహ్మణ అన్నట్టుగా అంబుల్నెస్ తోటి ఇలా ఉండి నేర్చుకుంటారండి వినయంతో. ఎవరైనా సూచనలు చేసినా సరే దాంట్లో మంచి చెడు తీసుకుంటారు. ఎవరైనా క్రిటిసైజ్ చేసి ఇలా అన్నారనుకోండి, గిజగిజలాడిపోయి వెధవ అంటే వెధవనారు వెధవ అనరు. వాళ్ళు అన్న మాటలు ఏదుంది, నాలో ఏదైనా రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటే రెక్టిఫై చేసుకుంటారు. సో వీళ్ళు ఫ్లూయిడ్ మైండ్ సెట్ నిరంతరం ప్రవహించే ఒక సెలయేరులాగా వెళ్తూ ఉంటారు. వీడు Fixed mindset, వాళ్ళు ఎక్కడ ఏడుసాడో అక్కడ ఉంటాడు, వాడు ఎదగడు, పక్కనే ఎదగనాడు. ఆ కొడుకులు కూతుర్లు కూడా ఎలాగ అయిపోతారండి, కుటుంబాలన్నీ కూడా అలాగే అయిపోతాయి. ఎవరైతే దాని కబంధాస్తాల నుంచి తాళాలని ఓపెన్ చేసి బయటకు వచ్చారో మీ బ్రెయిన్కి ఒక నిచ్చెన వేసుకుంటారు, నిచ్చెనలో ఓ మంచి యాడ్ చేస్తారు, మీరు థింక్ అండ్ గ్రో ఇచ్చినట్టుగా గొప్ప వాళ్ళు అయిపోతారు. అదంతా ఎవరి చేతుల్లో ఉందంటే అది ఇప్పటివరకు మేము తెలుగు చూస్తారు, ఇదే ఇంగ్లీష్లో చూడండి. What kind of mindset do you have? Growth mindset ఉందా, Fixed mindset ఉందా? రివర్స్ చేస్తున్నట్టు ఇటు దట్ అటు దట్. ఇవన్నీ మీరు చూస్తే Fixed mindset ఏమంటాడు, growth mindset అంటే చూడండి. growth mindset అంటే ఏమంటాడంటే I can learn anything I want to, నాకు కావలసింది నేను నేర్చుకుంటాను. When I'm frustrated ఆ ప్రెజర్, నా ఏదైనా మనసు శుద్ధిగా లేదన్నప్పుడు నేను దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తాను. Want to challenge myself, నేనేం చేయాలి, why can't I, yes I can do. ఏదన్నా పని ఎవరన్నా చేయలేదన్నా తనకు తను చేయలేని ఫీలింగ్ వచ్చినా సరే నేను చేసి తీరుతాను. ఛాలెంజ్ వాళ్ళు ఫీల్ అవుతారనమాట. When I fail I learn. నేను ఎప్పుడైనా ఫెయిల్ అయినా అనుకోండి, ఫెయిల్ అంటే first attempt in learning, FAIL, fail అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అని. ఎప్పుడైనా నేను ఫెయిల్ అయితే దాని నుంచి అనుభవం నేర్పిన పాఠాలు అంటారు, నేర్చుకుంటాను. Tell me I try hard. మీరు చెప్పు చూడండి, నేను ఇంకా కష్టపడతాను. If you succeed I'm inspired. నా ఎదుటోడు కూడా సక్సెస్ అయితే అని చూసి కుళ్ళిపోను, అని చూసి అలసిపడను, అని చూసి ఒళ్ళంతా ఏడుపు కొట్టు ముఖం పెట్టను. నేను ఇన్స్పైర్ అవుతాను, స్ఫూర్తిగా తీసుకుంటాను, మోటివేట్ అవుతాను. My effort and attitude determine everything. నా దృక్పథం, నా యొక్క కష్టం నా జీవితాన్ని పూర్తిగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. కాబట్టి నేను అనుకున్నది చేస్తాను, దానికి కష్టపడతాను, నా దృక్పథాన్ని మార్చుకుంటాను. ఇది growth mindset అనేవాడు. మరి Fixed mindset అంటే ఏమంటాడు చూద్దామా? I am either good at it or I'm not. నేను ఇది చేయగలిగితే చేయగలను, చేయలేకపోతే చేయలేను. When I'm frustrated I give up. నాకు ఏదైనా ఎదురు దెబ్బ జరిగింది, ఎవరైనా నన్ను ఇబ్బంది కలిగింది, నాకు ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, నేను దాన్ని వదిలేస్తాను. అబ్బా దాంతో ఆవిడ పడతాడండి, కర్మ, మీరు మరీను. I don't like to be challenged. నేను ఛాలెంజెస్ అంటే నాకు ఇష్టం ఉండదు. నా జీవితం సాదాసీదాగా అలా వెళ్ళిపోవాలండి. ఎందుకండి పోటీలు, తలనొప్పులు, గొడవలు, వాళ్ళు కొట్టుకుంటుంటే నాకే చిరాకేస్తుందండి. ఏదో జీవితం అలా సాగిస్తాను అంతే. When I fail I'm no good. ఒకవేళ నేను ఫెయిల్ అయితే నేను సమర్థవంతుని కాదు, నాకు ఆ శక్తి లేదని నేను నమ్ముతున్నాను. Tell me I am smart. నన్ను ఎప్పుడు కూడా you're good, you're smart అనాలి. ఒకవేళ తేడా వచ్చిందా నాకు బాధ వేసేస్తుంది సుమా. If you succeed I feel threatened. పొరపాటున ఎదురోడుగానే సక్సెస్ అయితే నాకు ఎదురు దెబ్బలాగా ఉంటుంది, నాకు నీరసం వచ్చేస్తుంది, నాకు టెన్షన్ వచ్చేస్తుంది, నా బతుకు ఎలా తగలేడిపోయిందంటే నా వల్ల కాదనే భయంతో నేను ఉంటాను, నాకు దాడిలాగా ఉంటుంది, ఎదురు దెబ్బలాగా ఉంటుంది. కాబట్టి ఎదురు సక్సెస్ని నేను ఎంజాయ్ చేయలేను. My abilities determine everything. నాకు ఏ శక్తి ఉందో నా శక్తి సరిపడగా నేను కష్టపడతాను, శక్తి సరిపడగా సంపాదిస్తాను. మీకేంటి నష్టం? నేను నా బతుకు బాగుంది, నేను బతుకుతున్నాను, that's all. వీళ్ళు ఏం చేస్తారంటే ఎదురోళ్ళు కూడా నీకెందుకు నొప్పి, నేను నా బాధలో నేను పడతాను, నా సుఖాన్ని నేను పడతాను, నాకు తెలుసు నేను ఏం చేసుకోవాలని చెప్పేసి రివర్స్ అవుతారు. ఇది Fixed mindset అంటే. సో ఇంకా చాలా మైండ్ సెట్ అన్నీ ఇంకో రోజు చెప్తాను. So leading yourself begin with managing your mindset. నువ్వు జీవితంలో who lead the group is the leader, who follows the leader is cadre. గ్రూప్ను lead చేయాలనుకుంటే నువ్వు మైండ్ సెట్ని మార్చుకుని తీరాలి. అప్పుడు comfort zone ఇక్కడి నుంచి వేర్ the magic happens అనే స్థితికి నువ్వు వెళ్ళగలుగుతావు. సో న్యూ మైండ్ సెట్ ఉంటే నువ్వు రిజల్ట్స్ వస్తాయి. పాత మైండ్ సెట్ తోటి కంటిన్యూ చేస్తే పాత జీవితం ఎలా ఉందో ఇప్పుడు కూడా అలా ఉంటాయి. గతంలో ఎలా ఆలోచించో ఇప్పుడు అలా ఆలోచిస్తే, గతంలో ఎలా రిజల్ట్స్ వచ్చినాయో ఇప్పుడు కూడా అదే రిజల్ట్స్ వస్తాయి. గతంలో ఆలోచించిన దానికంటే భిన్నంగా ఇప్పుడు ఆలోచిస్తే గతంలో వచ్చిన దానికంటే భిన్నమైన రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ కావాలా లేదో మీరు ఆలోచించండి. సో నెమ్మది నెమ్మదిగా ఈ fixed mindset to comfort zone నుంచి but you are now leaving the comfort zone. జీవితంలో పైకి వెళ్ళడానికి పాజిటివ్ మైండ్ సెట్ తోటి సక్త సామర్థ్యాలతో ముందుకెళ్ళండి. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, Subscribe చేయండి. ఈ వీడియో మీ చుట్టాలకి, బంధువులకి, ఫ్రెండ్స్కి అవసరమైంది అనుకుంటే దాన్ని షేర్ చేయండి, మర్చిపోకండి. మీకు కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు కామెంట్ బాక్స్లో పెట్టి కొలిది కొత్త కొత్త వీడియోలు చేయాలనే ఫీలింగ్ నాకు వస్తుంది. మీ మైండ్ సెట్ మార్చుకోండి, నా మైండ్ సెట్. ఇటువంటి క్లాసులు మీ స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, మీ కమ్యూనిటీలో కానీ, అపార్ట్మెంట్లో కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, మెడికల్ కాలేజీలో కానీ, మీ రియల్ ఎస్టేట్ బిజినెస్లో కానీ, IT ఆర్గనైజేషన్స్లో కానీ, మీ చుట్టాలు బంధువుల మధ్య కానీ నా క్లాసులు మీకు కావాలనుకుంటే ప్రపంచంలో ఏ దేశమైనా ఎక్కడికైనా సరే నేను వస్తానండి. మిమ్మల్ని జీరోలు హీరోలుగా మారుస్తాను. క్లాసులు కావాలనుకున్న వాళ్ళు, ప్రోగ్రాం కావాలనుకున్నాడు, డబ్బు పెట్టగలిగిన వాళ్ళు ఒకలాగా, డబ్బు పెట్టలేకపోతే చారిటీ ఎన్జిఓస్ అంత ఒకలాగా ఆర్గనైజేషన్ ఎలా చేయాలో నేను చెప్తాను. దానికి అనుగుణంగా మీరు ఏర్పాట్లు చేసుకోండి. మీరు అక్కడే ఉండొద్దండి, మీ దగ్గరికే నేను వస్తాను. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.